YouTube channel start చేయటం చాలా ఈజీ, ఎవరైనా చేసేస్తారు. కానీ ఛానల్ పెట్టిన తర్వాత హ్యాక్ అవ్వకుండా వీడియో పెట్టగానే వ్యూస్ వచ్చేలాగా ఒక ప్రొఫెషనల్ ఛానల్ ని సెటప్ చేసుకోవటం మీలో ఎంతమందికి వచ్చు? చాలా మంది క్రియేటర్స్ చేసే అతి పెద్ద తప్పిదే. ఏదో ఒక మెయిల్ ఐడి మీద ఛానల్ క్రియేట్ చేసేసి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీకు ఫ్యూచర్ లో మానిటైజేషన్ టైంలో ప్రాబ్లం అవుతుంది అండ్ అలాగే ఛానల్ కి సెక్యూరిటీ లేకుండా పోతుంది. ఈ పరిస్థితి మీకు కూడా రాకూడదని ఒక యూట్యూబ్ ఛానల్ ని ప్రాపర్ గా మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. యూట్యూబ్ కోసం మాత్రమే ఒక స్పెషల్ జీమెయిల్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, మీ ఛానల్ సర్చింగ్ లో రావాలి అంటే సీక్రెట్ సెట్టింగ్స్ ఏం చేసుకోవాలి, అన్నిటికంటే ముఖ్యంగా మీ ఫోన్ పోయినా కూడా ఛానల్ ని కాపాడుకునే గూగుల్ బ్యాకప్ ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని మీరు ఓపికగా చూస్తే మీ యూట్యూబ్ కెరియర్ ని సక్సెస్ తో స్టార్ట్ చేసినట్లే. మీరు ఈ వీడియో చూస్తూ నాతో పాటే స్టెప్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎండింగ్ టైం కి మీ చేతిలో ఒక perfect professional YouTube channel ready అయిపోతుంది. ఈవెన్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, because చాలా మంది బ్యాకప్ అనేది పెట్టుకోవట్లేదు కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి హైప్ కూడా చేయండి. YouTube Channel Create చేయడానికి ఫస్ట్ మనకి ఏం కావాలి, ఒక మెయిల్ ఐడి అయితే కావాలి. చాలా మంది ఇక్కడ ఏం మిస్టేక్ చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మన ఫోన్ వచ్చేసి ఆల్రెడీ ఒక మెయిల్ ఐడి మీద రన్ అవుతూ ఉంటది, అదే మెయిల్ ఐడితో ఛానల్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా ఛానల్ క్రియేట్ చేసే ముందు మీరు సపరేట్ గా ఛానల్ కోసం ఇంకొక మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఛానల్ నేమ్ అనేది ఫిక్స్ అవ్వండి. ఈ మెయిల్ క్రియేట్ చేసే ముందే ఛానల్ నేమ్ ఏం పెట్టాలి అనుకుంటున్నారో అదే నేమ్ తోనే మీ మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకోండి. అఫీషియల్ గా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మెయిల్ ఐడి ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ మీకు జీమెయిల్ యాప్ అయితే కనిపిస్తుంటది కదా, జీమెయిల్ యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినట్లయితే మీ ఫోన్ లో ఎటువంటి మెయిల్ లేకుండా ఉన్నట్లయితే ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇన్ కేస్ మీ ఫోన్ లో ఆల్రెడీ మెయిల్ ఉన్నట్లయితే యాడ్ అనదర్ అకౌంట్ మీద ట్యాప్ చేసి మీరు మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి స్కిప్ మీద అయితే ట్యాప్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యాడ్ అండ్ ఈమెయిల్ అడ్రస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి, గూగుల్, యాహూ అని చెప్పేసి. మనకు ఏం కావాలి, మెయిల్ ఐడి కావాలి కదా, ఫస్ట్ ఆప్షన్ గూగుల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. గూగుల్ మీద ట్యాప్ చేసినట్లయితే చెకింగ్ ఇన్ఫో అని చెప్పేసి ఇలా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి మనకేమొచ్చింది, సైన్ ఇన్ అని చెప్పేసి ఇలా వచ్చింది. ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి, for my personal use, for my child and అలాగే for work or my business అని చెప్పేసి కనిపిస్తుంది. మీరు థర్డ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ create a Google account, enter your name అని చెప్పేసి చూపిస్తుంది. నేను మీకు ఏం చెప్పాను, ఛానల్ నేమ్ ఏదైతే పెట్టాలి అనుకుంటున్నారో అదే నేమ్ తోనే మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి అంటున్నాను. ఇప్పుడు నా ఛానల్ నేమ్ ఏమనుకున్నాను, ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి నేను అనుకున్నాను ఛానల్ నేమ్ వచ్చేసి. సో ఇక్కడ అదే ఇస్తున్నాను అనమాట, first name Prasanna. So Prasanna అని చెప్పేసి ఇచ్చాను. Next sir name. So ఇక్కడ మనము ప్రసన్న వ్లాగ్స్ అనుకున్నాం కాబట్టి వ్లాగ్స్ అని చెప్పేసి ఇస్తున్నాను సెకండ్ నేమ్. సో అలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీదైతే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ enter your birthday and gender అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. సో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయండి. మంత్ సెలెక్ట్ చేసుకోండి, ఇయర్ కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జెండర్, జెండరే మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏమి ఇచ్చాం, ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి ఇచ్చాం మన ఛానల్ నేమ్ తో కాబట్టి. సేమ్ ఇక్కడ గూగుల్ ఏం చేస్తుందంటే డిఫాల్ట్ గా మనం ఇచ్చిన నేమ్ తో కొన్ని మెయిల్ ఐడీస్ అయితే ఇక్కడ ఇస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మనకు రెండు మెయిల్ ఐడీస్ అయితే ఇచ్చిందనమాట. Vlogs Prasanna zero eight seven at the rate of Gmail dot com and అలాగే Prasanna vlogs seven nought six at the rate of Gmail dot com అని చెప్పేసి ఇచ్చింది. ఇన్ కేస్ మీకు అవి నచ్చితే ఇవి పెట్టుకోవాలి అనుకుంటే మీరు అవి సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద అయితే ట్యాప్ చేయొచ్చు. అలా వద్దు, నాకు నేను ఓన్ గా క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నట్లయితే ఇక్కడ మీరు create your own Gmail address మీద అయితే సెలెక్ట్ చేసి మీరు ఏమి ఇవ్వాలి అనుకున్నారనేది ఇవ్వండి. సో ఇప్పుడు నేను ఇక్కడ Prasanna vlogs double nine eight so ఇదైతే ఇచ్చాను. ఇక్కడ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సపోజ్ ఇక్కడ Prasanna vlogs double nine double nine eight అనేది ఇచ్చాను. అక్కడ ఇది ఎవరు యూజ్ చేయకుండా అవైలబుల్ లో ఉన్నట్లయితే ఇలా మనకు చూపిస్తుంది. ఒకవేళ ఇలా కాకుండా మీకు ఇక్కడ అన్అవైలబుల్ అని చెప్పేసి కనిపించింది అనుకోండి, మీరు ఏదైనా వేరేది ఇచ్చుకోండి, సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను Prasanna vlogs double nine eight అని చెప్పేసి ఒక మెయిల్ అయితే క్రియేట్ చేశాను. నెక్స్ట్ అయితే నెక్స్ట్ మీద అయితే ట్యాప్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, క్రియేట్ ఏ స్ట్రాంగ్ పాస్వర్డ్ అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక్కడ మనం పెట్టే పాస్వర్డ్ మనకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది లాస్ట్ మంత్ అయితే అక్కడ నాకు నా పాస్వర్డ్ గుర్తులేదని చెప్పేసి నేను కొత్త ఫోన్ కొన్నాను, నా ఫోన్ లో పాత ఛానల్ లాగిన్ అవ్వట్లేదు, ఏం చేయాలి, పాస్వర్డ్ గుర్తులేవు, బ్యాకప్ పెట్టుకోవట్లేదు అని చెప్పేసి చాలా మంది అయితే రావటం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు పెట్టే పాస్వర్డ్, మెయిల్ ఐడి ఏమి ఇస్తున్నారు అనేది ఒక బుక్ లో రాసి పెట్టుకోవాలి. మన ఛానల్ ఉన్నన్ని రోజులు ఇవి మనకు ఖచ్చితంగా గుర్తుండాలి. సెల్ నోట్స్ లో రాసుకుంటారా, బుక్ లో మీకు గుర్తుండేలాగా రాసుకుంటారా అనేది గుర్తు పెట్టుకొని మీరు రాసుకోండి, ఓకేనా. సో ఇక్కడ పాస్వర్డ్ అనమాట. సో నేనైతే ఒక పాస్వర్డ్ అయితే ఇస్తున్నాను. పాస్వర్డ్ కూడా ఎలా పెట్టుకోవాలంటే మిక్చర్ ఆఫ్ లెటర్స్ అండ్ అలాగే నెంబర్స్, సింబల్స్ ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మనం పాస్వర్డ్ అనేది ఇవ్వాలి. అంటే ఎవరు హ్యాక్ చేయకుండా ఉండేలాగా, ఎవరు డీకోడ్ చేయని విధంగా మనం ఇక్కడ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు పాస్వర్డ్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ మీదైతే ట్యాప్ చేయండి.
సో ఇక్కడ ఇలా మీకు పైకి స్క్రోల్ చేసినట్లయితే ఎస్ I'm in మీద ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు ఒక నెంబర్ కూడా అడుగుతుంది, సో అది నేను లాస్ట్ లో చెప్తాను. ఎస్ I'm in మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే సి ఇక్కడ చూడండి, మన మెయిల్ ఐడి అయితే రెడీ అయిపోయింది అనమాట. Prasanna vlogs double nine eight at the rate of Gmail dot com అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మీద అయితే ట్యాప్ చేస్తున్నాను. సో ఇలా మీకు పై మీరు పైకి స్క్రోల్ చేసి I agree మీద అయితే ట్యాప్ చేయండి. ఇవి జస్ట్ ప్రైవసీ అండ్ టర్మ్స్ అనమాట. సో I agree మీద అయితే ట్యాప్ చేయండి. ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. జస్ట్ చేసామా అని చెప్పేసి కొంతమంది చేస్తూ ఉంటారు. ఇలా పాస్వర్డ్స్, మెయిల్ ఐడీస్ మీరు గుర్తు పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనకు గూగుల్ సర్వీసెస్ అని చెప్పేసి ఇలా వచ్చి మన మెయిల్ ఐడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. జస్ట్ ఏ ఫ్యూ మూమెంట్స్ అని చెప్పేసి ఇలా వస్తుంది. సో చూడండి, ఇక్కడ మనం క్రియేట్ చేసిన మెయిల్ ఐడి అయితే రెడీ అయిపోయింది, ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి. సో ఇక్కడ మనకు మెయిల్ ఐడి అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్న మెయిల్ ఐడితో ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అనేది చూపిస్తాను రండి. ఇలా మెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ అయితే ఓపెన్ చేయండి. ఇలా యూట్యూబ్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ లాస్ట్ లో మీకు యూ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, లాస్ట్ ఆప్షన్ మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనం ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి మెయిల్ ఐడి అయితే క్రియేట్ చేసాం, అదే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే క్రియేట్ ఏ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇలా వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, క్రియేట్ ఏ ఛానల్ అని చెప్పేసి పిక్చర్ నేమ్ అండ్ అలాగే హ్యాండిల్ నేమ్ అనేది చూపిస్తూ ఉంటది. సో ఇక్కడ వచ్చేసి పిక్చర్, మన ఛానల్ కి ఒక ప్రొఫైల్ పిక్ అయితే కావాలి, అదైతే సెలెక్ట్ చేసుకోండి. దీని మీద ట్యాప్ చేసినట్లయితే మన గ్యాలరీ అనేది చూపిస్తది. సో మీరు మీ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోండి ఇలా. సో మనకు మన ఛానల్ కి ప్రొఫైల్ పిక్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఛానల్ నేమ్, నాకేం కావాలి, ప్రసన్న వ్లాగ్స్ అనే కావాలి అనుకున్నాను కాబట్టి ప్రసన్న వ్లాగ్స్ అయితే వచ్చేసింది. ఇక్కడ హ్యాండిల్ నేమ్, ఇక్కడ హ్యాండిల్ నేమ్ వచ్చేసి మనకు ఇలా చూపిస్తుంది. ఇలా వద్దు, మీకు నచ్చింది ఏదైనా కావాలి అనుకున్నా కూడా మీరు ఇక్కడ చేంజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఇచ్చింది అక్కడ తీసుకోకపోయినట్లయితే ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారని అర్థం హ్యాండిల్ నేమ్. కాబట్టి ఇక్కడ ఉన్నదైనా మీరు సెలెక్ట్ చేసుకోండి, లేదా ఇంకోటి ఇంకోటైనా క్రియేట్ చేయండి. ఇక్కడ మనకు టిక్ మార్క్ వచ్చేంత వరకు. సో సేవ్ అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చిన హ్యాండిల్ నేమే నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రియేట్ ఏ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మన ఛానల్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకు పి అని కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి వ్యూ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి.
ట్యాప్ చేసినట్లయితే సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇలా వస్తుంది. మనం వీడియోస్ అప్లోడ్ చేయడానికి క్రియేట్ అని మీద మీరు ట్యాప్ చేసినట్లయితే మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు లాస్ట్ ఆప్షన్ పి అని చెప్పేసి యు అని కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి, మన ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. మనం పెట్టిన ప్రొఫైల్ పిక్ అయితే వచ్చేసింది, ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి వ్యూ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. మన ఛానల్ రెడీ అయిపోయినట్లే. ఇక్కడ మీకు క్రియేట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేస్తే create a short, upload a video అని చెప్పేసి మనం వీడియోస్ అప్లోడ్ చేయడానికి కనిపిస్తుంది అనమాట. కానీ అంతకంటే ముందు ఇంకొన్ని రాసేటివి ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు పైన ఎడిట్ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ప్రొఫైల్ పిక్ అయితే పెట్టేశాము. వెనికిలా మనం ఛానల్ కి బ్యానర్ కూడా క్రియేట్ చేసి అప్లోడ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ లో బ్యానర్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ కి ఇంట్రో ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఒకవేళ ఆ వీడియోస్ కూడా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, ఆ వీడియోస్ కూడా చేస్తాను. ప్రసన్న వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ నేమ్ వచ్చేసింది, హ్యాండిల్ నేమ్ వచ్చేసింది, ఛానల్ యొక్క యూఆర్ఎల్ లింక్ వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ డిస్క్రిప్షన్ అన్నమాట. ఈ డిస్క్రిప్షన్ లో మీరు మీ మీ పేరేంటి, ఎక్కడి నుంచి ఛానల్ ని రన్ చేస్తున్నారు, మీ ఛానల్లో ఏం వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నారు, ఏమేం వీడియోస్ ఉంటాయి, ఏ కేటగిరీకి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, అండ్ అలాగే ఛానల్లో ఏ టైంకి మీరు వీడియోస్ పోస్ట్ చేస్తారు, ఇలా ప్రతిదీ మీరు ఇక్కడ రాసుకోండి. సో ఇక్కడ నేనైతే ర్యాండమ్ గా ఒక అబౌట్ సెక్షన్ అయితే రాసాను అనమాట. సో ఇలా రాసి సేవ్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరకు మన ఛానల్ అయితే క్రియేట్ అయిపోయినట్లే. సో ఇప్పుడైతే మనం ఛానల్ అయితే క్రియేట్ చేసేసాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసి వైటీ స్టూడియో అని చెప్పేసి ఎంటర్ చేసి మీరు వైటీ స్టూడియో యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీ వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని లైక్స్ వస్తున్నాయి, ఎన్ని కమెంట్స్ వస్తున్నాయి అనే డేటా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ఫాలోఅప్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఒక కొత్త ఛానల్ కదా, మన ఛానల్ కి కొన్ని బేసిక్ సెట్టింగ్స్ అయితే అవసరం. అవి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇందుకోసం మీరు ఏం చేస్తారంటే క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ అయితే ఓపెన్ చేసి క్రోమ్ లో మీ వైటీ స్టూడియో అయితే లాగిన్ అవ్వండి. లాగిన్ అయినట్లయితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా రావటం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ లో టాప్ లో మీ ప్రొఫైల్ పిక్ అనేది కనిపిస్తూ ఉంటది. దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు వ్యూ your channel అని చెప్పేసి కనిపిస్తూ ఉంటది. దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, కస్టమైజ్ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి కూడా మీరు బ్యానర్ అండ్ అలాగే ప్రొఫైల్ పిక్, అబౌట్ సెక్షన్ అనేది కూడా ఇక్కడ నుంచి కూడా ఇవ్వచ్చు అనమాట. బ్యానర్ ఇమేజ్ అని చెప్పేసి అప్లోడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కూడా ఇవ్వచ్చు. ఇలా మీరు పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు యాడ్ లింక్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటది. మీరు ఇన్స్టాగ్రామ్ లింక్ కావచ్చు, లేదా ఫేస్బుక్ అకౌంట్ ఏదైనా ఉన్నట్లయితే ఇక్కడ మీరు లింక్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో సెట్టింగ్స్ సింబల్ అనేది కనిపిస్తూ ఉంటది. దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. జనరల్, ఛానల్ అండ్ అలాగే అప్లోడ్ డిఫాల్ట్స్ అని చెప్పేసి. సపోజ్ మీ ఛానల్ ఫ్యూచర్ లో మానిటైజేషన్ అయ్యింది అనుకోండి, అక్కడ మీకు రెవెన్యూ రూపీస్ లో కావాలా డాలర్స్ లో కావాలా అనే ఆప్షన్ అనమాట ఇది.
సో ఇప్పుడు మనది కొత్త ఛానల్ కాబట్టి అది అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ సెకండ్ ఆప్షన్ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మీకు బేసిక్ ఇన్ఫో అని చెప్పేసి కనిపిస్తూ ఉంటది, కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ అని చెప్పేసి. ఇక్కడ మీరు ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు వీడియోస్ ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఇండియా నుంచా లేకుంటే జర్మనీ నుంచా యుఎస్ నుంచా, ఇలా ఎక్కడి నుంచి వీడియోస్ చేస్తున్నారు అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కీవర్డ్స్ అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, మన ఛానల్ కి ఒక గుండెకాయ లాంటిదనే చెప్పాలి. సో ఇక్కడ ఏంటి, ఎందుకు రాయాలి, ఇక్కడ ఏం రాయాలి అంటే మన ఛానల్ రేపు ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు సర్చింగ్ లోకి రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏం కంటెంట్ చేస్తున్నారు, మీ ఛానల్ నేమ్ ఏంటి అనేది ఇక్కడ కీవర్డ్స్ అయితే రాయాలి. సపోజ్ ఇప్పుడు మనం ప్రసన్న వ్లాగ్స్ అంటున్నాం, ఇక్కడ వచ్చేసి travelling vlogs, travelling content run చేయాలి అనుకున్నట్లయితే Prasanna travelling, Telugu travelling videos, ఇట్లా ప్రసన్న ట్రావెలింగ్ అని చెప్పేసి ఇక్కడ మీకు కొన్ని కీవర్డ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కనే మీకు అడ్వాన్స్డ్ సెట్టింగ్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటది, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మీ ఛానల్లో కిడ్ కంటెంట్ అప్లోడ్ చేయాలి అనుకున్నట్లయితే ఇక్కడ మీరు ఎస్ పెట్టండి. లేదు నేను కిడ్స్ కి సంబంధించిన వీడియోస్ చేయను అనుకున్నట్లయితే నో అని మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫీచర్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి థర్డ్ ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటది, దీని మీద అయితే ట్యాప్ చేయండి. సో ఇక్కడ స్టాండర్డ్ ఫీచర్స్ అండ్ అలాగే త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ వన్ ఆటోమేటిక్ గా ఎనబుల్ అయి ఉంటది. సెకండ్ వన్ ఇంటర్మీడియట్ ఫీచర్స్ అన్నమాట. దీని మీద ట్యాప్ చేసినట్లయితే ఇలా కనిపిస్తది. మనది కొత్త ఛానల్ కాబట్టి వెరిఫై వెరిఫై అయి ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి మన ఫోన్ నెంబర్ అనేది వెరిఫై చేయాల్సి ఉంటుంది. మనం ఫోన్ నెంబర్ ఇచ్చామనుకోండి మనకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట. ఆప్షన్స్ ఏంటి అంటే మనం లాంగ్ వీడియోస్ కి వెంటనే థంబ్నైల్స్ పెట్టడానికి అండ్ అలాగే లైవ్ స్ట్రీమింగ్ కి కావచ్చు. వీడియోస్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ లెంత్ ఉన్న వీడియోస్ ని మనం అప్లోడ్ చేసుకోవచ్చు ఇక్కడ మనం ఫోన్ నెంబర్ ని వెరిఫై చేసినట్లయితే. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అడ్వాన్స్డ్ ఫీచర్స్, దీని మీద మీరు ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఇది లైవ్ కి సంబంధించినది అనమాట. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత లైవ్ ఫీచర్ మీకు ఎనబుల్ కావాలి అంటే మీరు ఇక్కడ వీడియో వెరిఫికేషన్ కానీ, వ్యాలిడ్ ఐడి కానీ, లేదా ఛానల్ హిస్టరీ ఉన్నా కూడా మనకు లైవ్ అనేది ఆటోమేటిక్ గా ఎనబుల్ అవుతుంది. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయినా కూడా లైవ్ ఓపెన్ అవ్వట్లేదు, ఏం చేయాలి, లైవ్ ఫీచర్ ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అప్లోడ్ డిఫాల్ట్స్, దీని మీద అయితే ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి టైటిల్, డిస్క్రిప్షన్, విజిబిలిటీ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటది. ఇక్కడ వచ్చేసి దీన్ని అయితే వదిలేసేయండి, ఎందుకంటే మనం ప్రతి వీడియోకి ఒకటే టైటిల్ ఒకటే డిస్క్రిప్షన్ పెట్టాం కదా, కాబట్టి అవసరం లేదు, దీన్ని అయితే లైట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కేటగిరీ, ఇది వచ్చేసి చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే మీరు ఏం కేటగిరీలో వీడియోస్ చేస్తున్నారనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రైట్ ఆడియన్స్ కి మన వీడియో వెళ్ళటానికి హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ మీరు కేటగిరీ మీద ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఫిఫ్టీన్ కేటగిరీస్ అయితే కనిపిస్తాయి. మీరు కుకింగ్ చేస్తున్నట్లయితే ఒక కేటగిరీ, వ్లాగ్స్ చేస్తున్నట్లయితే ఒక కేటగిరీ, ఇలా వస్తుందన్నమాట.
ఈ టాపిక్స్ రిలేటెడ్ గా కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మీరు చేస్తున్న కేటగిరీ రిలేటెడ్ గా ఏ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి అనేవి కూడా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఇలా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ట్రావెలింగ్, బ్లాగ్స్ అలా అనుకుంటే పీపుల్ అండ్ బ్లాగ్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి కమెంట్స్ ఉన్నాయి కదా, ఈ కమెంట్స్ ఆన్ అనేది పెట్టుకోండి. ఆఫ్ లో ఉంటే మీకు కమెంట్స్ అనేవి రావు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ show how many viewers like this video అని చెప్పేసి ఉంది. మన వీడియోకి ఎన్ని లైక్స్ వస్తున్నాయి ఏంటి అనేది మనం చూపించాలి అనుకున్నట్లయితే ఇక్కడ మీరు టిక్ మార్క్ అనేది పెట్టండి, వద్దు అనుకుంటే తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మోడరేషన్ అనేది కనిపిస్తుంది కదా, బేసిక్ అనేసి ఉంది. మనకు ఏమైనా నెగిటివ్ కమెంట్స్ వస్తున్నాయి వద్దు అనుకున్నట్లయితే ఇక్కడ మీరు స్ట్రిక్ట్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏమైనా కొన్ని నెగిటివ్ కమెంట్స్ ఇలా వచ్చినప్పుడు అక్కడ హోల్డ్ చేస్తుంది అనమాట. సో సో ఇలా మీరు ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ ఆప్షన్ అయితే ట్యాప్ చేయండి. మన సెట్టింగ్స్ అన్ని సేవ్ అవుతాయి అనమాట. సో ఈ వీడియోలో నేను పూర్తిగా వీడియో లెంత్ అవుతుంది అన్న ఉద్దేశంతో కొన్ని బేసిక్ సెట్టింగ్స్ మాత్రమే చూపించాను. మీరు మీకు ఇంకా సెట్టింగ్స్ ప్రతిదీ అక్కడ ఏముంది ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా కావాలనుకున్నట్లయితే కంప్లీట్ గా మన ఛానల్లో సెట్టింగ్స్ వీడియో సపరేట్ గా ఉంది. ఆ వీడియోని చూసి మీరు రిమైనింగ్ సెట్టింగ్స్ అనేది కూడా చేసుకోండి. ఇప్పుడైతే మనం క్రియేట్ చేసిన ఛానల్ కి బ్యాకప్ ఎలా పెట్టుకోవాలి, టూ స్టెప్ వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. చాలా మంది బ్యాకప్ అంటే ఏంటి, బ్యాకప్ ఎలా పెట్టుకోవాలి, టూ స్టెప్ వెరిఫికేషన్ ఎలా చేయాలక్క అని చెప్పేసి చాలా మంది అయితే అడిగారు. సో అది ఇక్కడ చూపిస్తాను చూడండి. సో దీనికోసం మీరు ఏం చేస్తారు అంటే ఫస్ట్ మీరు జీమెయిల్ యాప్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీకు రైట్ సైడ్ లో కార్నర్ లో టాప్ లో మన ప్రొఫైల్ పిక్ అయితే కనిపిస్తుంటది కదా, దీని మీద ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి, మేనేజ్ your Google account అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇలా మీరు పైకి స్క్రోల్ చేసినట్లయితే second option security and sign in అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ చూడండి టూ స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేసి మీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేయండి. అక్కడ అక్కడితో మీకు టూ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్లు అనమాట. ఎవరైనా మనకు తెలియకుండా మన ఛానల్ లాగిన్ అవ్వడానికి ట్రై చేసినా కూడా మనకు నోటిఫికేషన్ అనేది రావటం అలా సెక్యూర్ గా ఉంటుందన్నమాట ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవటం ద్వారా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మీరు పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇంకొకటి రికవరీ ఫోన్ అండ్ అలాగే రికవరీ ఈమెయిల్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటది. ఇదే బ్యాకప్ అన్నమాట. చాలా మంది ఇక్కడ ఏమి బ్యాకప్ అనేది ఇచ్చుకోరు. సడన్ గా కొత్త ఫోన్ కొంటారు, ఈ ఫోన్ లో లాగిన్ అవ్వటానికి రావట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. లేకుంటే మెయిల్స్ మెయిల్ ఐడీసే మర్చిపోయి ఉంటారు, ఛానల్ ఏ మెయిల్ ఐడి మీద క్రియేట్ చేసాము, ఇట్లా చాలా చాలా రీజన్స్ అయితే ఉంటాయి. సో కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మన ఛానల్ సేఫ్ సైడ్ లో ఉండాలి అంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా బ్యాకప్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ రికవరీ ఫోన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీరు ఏం మొబైల్ నెంబర్ ఇస్తున్నారు ఏంటి అనేది ప్రతిదీ గుర్తు పెట్టుకోవాలి. నేను రెండు సంవత్సరాల కింద ఛానల్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు గుర్తు లేదక్క అంటే మీకే నష్టం. ఇక్కడ ఫోన్ నెంబర్ ఏమి ఇస్తున్నారు, మెయిల్ ఐడి ఏంటి, పాస్వర్డ్ ఏంటి, ప్రతిదీ మీరు నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రికవరీ ఈమెయిల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, యాడ్ అండ్ ఈమెయిల్ అడ్రస్ అని చెప్పేసి. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ కి ఒక మెయిల్ ఐడి అయితే క్రియేట్ చేసాం. ఈ మెయిల్ ఐడి కాకుండా ఇక్కడ ఇంకొక మెయిల్ ఐడి అనేది బ్యాకప్ ఇవ్వాలి. అది మీరు మీకున్న ఇంకొక పర్సనల్ ఈమెయిల్ ఐడిని ఇస్తారా, లేకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళలో ఎవరిదో ఒకరిది మెయిల్ ఐడి ఇస్తారా అనేది మీ ఇష్టం. అలా ఎవరిదో ఒకటి ఇక్కడ మెయిల్ ఐడి అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దానికి ఏం పాస్వర్డ్స్ ఇస్తున్నారు, ఇక్కడ ఏం మెయిల్ ఐడి ఇస్తున్నారు అనేది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలన్నమాట బ్యాకప్ కి. ఇలా మీరు పెట్టుకున్నట్లయితే మీ ఛానల్ ని హ్యాక్ చేయడం ఎవరి తరం కాదు. అండ్ అలాగే ఏదైనా ఫ్యూచర్ లో ప్రాబ్లం వచ్చినా కూడా సేఫ్ సైడ్ ఉంటదన్నమాట. ఇక్కడ మీరు ఇంకొక మెయిల్ ఐడి ఇవ్వటం ద్వారా మీరు లాగిన్ అవ్వటానికి ఈజీగా ఉంటది. ఈ మెయిల్ ఐడికి నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. అలా మీరు మీ ఛానల్ ని ఈజీగా లాగిన్ అవ్వటానికి ఛాన్స్ అయితే ఉంటది. ఇంకా మీలో ఎవరైనా ఛానల్ క్రియేట్ చేసి ఇలా బ్యాకప్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ చూపించాను కదా, ఇలా మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ అండ్ అలాగే ఈ మెయిల్ ఐడి అనేది ఇవ్వండి, బ్యాకప్ అనేది పెట్టుకున్న వాళ్ళు అవుతారు. సో చూసారు కదా, ఇది ఒక పర్ఫెక్ట్ గా మనం యూట్యూబ్ ఛానల్ ని ఎలా క్రియేట్ చేయాలి, బ్యాకప్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా మీకు ఈ టాపిక్ పైన ఏవైనా డౌట్ ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thanks for watching. Bye guys.